ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఈరోజు మనం kartheka masam kartheka puranam చదువుతున్నామండి. ఇరవై ఆరో అధ్యాయంలోకి వచ్చాము. Welcome back to Jaya's Vlogs. ఇరవై ఆరో రోజు చేయవలసిన విధి ఫస్ట్ తెలుసుకుందాం. ఇరవై ఆరవ రోజు బహుళ ఏకాదశి. ఈరోజు కుబేరుని పూజించాలి, ఉపవాసం ఉండాలి, ఏమీ తినరాదు. కంది, పెసర, శనగ మొదలైనవి దానము చేయాలి. సిరి సంపదలు చేకూరు. ఈరోజు చేయవలసిన పారాయణం: దూర్వాసుడు శ్రీహరిని శరణు వేడుట. అత్రి మహాముని అగస్త్యుడు దుర్వాసుని కోపము వలన కలిగిన ప్రమాదము గురించి మిగిలిన వృత్తాంతము చెప్పసాగాడు. ఆ విధముగా దుర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములకు తిరిగి అన్ని లోకములలోనూ తనను రక్షించువారు లేకపోవటచే వైకుంఠంలోని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి, మాధవ, వాసుదేవ, జగన్నాథ, శరణాగతులకు రక్షణ కలిగించేవాడ, రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషునిపై కోపముతో మహాపరాధము చేశాను. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగు మహర్షి నీ వక్షస్థలముపై తన్నినను భృగు మహర్షిని క్షమించావు. ఆ విధముగానే నన్ను క్షమించు. కోపముతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చంపుటకు వచ్చుచున్నదని దూర్వాసుడు శ్రీమన్నారాయణని అనేక విధాలుగా వేడుచున్నాడు. ఆ విధముగా దూర్వాసుడు తన అహంకారం వదిలి తనను ప్రార్థించుట చూచి శ్రీహరి చిరునవ్వుతో, దుర్వాస, నీవు శివస్వరూపుడవు, అఖండ శక్తి సంపన్నుడవు. నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపంలో పుట్టిన రుద్రుడవు. నిన్ను చూచిన వారు మూడు లోకములందు భయపడుట సహజమే కదా. నేను ప్రతి యుగమునందున గో, దేవ, బ్రాహ్మణ, సాధుజనులకు కలిగే ఆపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేస్తాను. నీవు ఏ కారణము లేకుండా నా ప్రియభక్తుడైన అంబరీషుని శపించితివి. నేను శత్రువుకైనను మనోవాక్కాయములను కూడా కీడు తలపెట్టను. అంబరీషుడు ధర్మంగా ప్రజాపాలన చేసిన సజ్జనుడు. అటువంటి నా భక్తుని నీవు అనేక విధాల దూషించి నీ ఎడమ పాదముతో తన్నినను సహించాడు. అతని ఇంటికి నీవు అతిథివై వెళ్ళు సమయమునకు రాకపోగా అతనిని ఆవేశముతో శపించావు. ఇది ముని ధర్మమేనా?
అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూసి నీటిని మాత్రమే త్రాగాడు. అంతకంటే అతడు ఏ అపరా ఏ అపరాధము చేశాడు? నీటిని త్రాగినంత మాత్రాన నా భక్తుని దూషించి శపించావు. అతడు వ్రతభంగమునకు భయపడి నీటిని త్రాగినాడే కాని నిన్ను అవమానించుటకు చేయలేదు కదా. నీ ఆవేశము చూసి భయంతో బ్రతిమాలి నిన్ను శాంతింప చేయుటకు ఎంతో ప్రయత్నము చేశాడు. ఎంత బ్రతిమాలినను నీవు శాంతింపలేదు. కాబట్టే నన్ను శరణు వేడాడు. నేను అప్పుడు రాజు హృదయములో ప్రవేశించి నీ శాపఫలము పది జన్మలలో అనుభవించుదునని పలికిన వాడిని నేనే. అతను అతడు నీ వలన భయముచే తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేడు. నీ శాపమును అతను వినలేదు కూడా. అంబరీషుడు నా భక్త కోటిలో ముఖ్యుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వానిని అకారణముగా శపించావు. బాధపడవద్దు. ఆ శాపము ఆ శాపమును లోకము యొక్క ఉపకారము కొరకు నేనే అనుభవింతును. నీ శాపములోని మొదటి జన్మ మత్స్య జన్మ. నేను ఈ గల్పంలో మనువును రక్షించుటకు సోమకుడను రాక్షసుని చంపుటకు మత్స్య రూపమును ధరిస్తాను. మరి కొంతకాలమునకు దేవదానవులు క్షీరసాగరమును మదించుటకు మందర పర్వతమును కవ్వముగా చేయుదురు. ఆ పర్వతము నీటిలో మునగకుండా కూర్మ రూపముతో నా వీపున మోయుదును. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుని వధిస్తాను. నరసింహావతారంతో హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షిస్తాను. బలిచే స్వర్గము నుండి తరిమివేయబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గప్రాప్తి కలిగించుటకు వామన రూపంతో బలిచక్రవర్తిని పాతాళ లోకమునకు తొక్కివేస్తాను. బ్రాహ్మణుడై జన్మించి భూభారమును తగ్గించుటకు పరశురామునిగా క్షత్రియులను చంపి భూభారమును తగ్గింతును. లోకకంటకుడైన రావణుని చంపి లోకోపకారము చేయుటకు రఘువంశమున రాముడనై జన్మింతును. తరువాత యదువంశములో శ్రీకృష్ణునిగాను, కలియుగమున బుద్ధుడుగాను, కలియుగాంతమున విష్ణుచిత్తుడని బ్రాహ్మణుని ఇంట కల్కి అని పేరున జన్మించి గుర్రమును ఎక్కి తిరుగుచు బ్రహ్మద్వేషులందరినీ వధింతును. నీవు అంబరీషునకు శాపరూపముగా ఇచ్చిన పది జన్మలను ఈ విధముగా పూర్తి చేస్తాను. నా దశావతారములను సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తి కలిగిస్తాను. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి షడ్వింశోధ్యాయము ఇరవై ఆరో రోజు పారాయణము పూర్తి అయినది. ఓం నమ శివాయ. ఈ అధ్యాయం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్తే.